విభక్తులు, ప్రత్యయములు. వాక్యములో పదములకు పరస్పర సంబంధమును కలిగించేవి విభక్తులు. ఆ విభక్తులను తెలిపే వాటిని ప్రత్యయములు అని అంటారు. ఈ విభక్తులు ఎనిమిది రకాలు. ఇక ప్రకృతి వికృతులు. ప్రకృతి భాష, వికృతి భాష. ప్రకృతి రాజు, వికృతి రేడు. ప్రకృతి శాస్త్రము, వికృతి చట్టము. మరలా ప్రకృతి వర్ణము, అదే వికృతిలోకి వచ్చేసి వర్ణే. ప్రకృతిలో విద్య, అదే వికృతిలో విద్యే. అక్షరము, అక్కరము, ఆధారము, ఆదరువు, కుమారుడు, కొమరుడు, కృష్ణుడు, కన్నడు, పద్యము, పద్యము, న్యాయము, నాయము, దీపము, దివ్యే, భద్రము, పదిలము. ఇవి ఇంతవరకే ఎందుకు చెప్పానంటే ప్రీవియస్ పేపర్స్లో ఎక్కువ సార్లు ఇవే రిపీట్ అయ్యి రిపీట్ అయ్యి మరీ అడిగారనమాట. కాబట్టి ఇవి నేర్చుకోండి, ఖచ్చితంగా మీకు ఒక మార్క్ అనేది మీరు మీరు మీ చేతిలో పెట్టుకున్నట్లు అవుతుంది. లింగాలు ఇవి మూడు రకాలు. అవి మహద్వాచకాలు, మహదీవాచకాలు, అమహద్వాచకాలు. మహద్వాచకము పురుషులను వారి విశేషణములను తెలియజేయు పదములను మహద్వాచకములు అని అంటారు. వీటిని పుంలింగములనియు అందురు. ఉదాహరణకి రాముడు, భీముడు. మహతీవాచకాలు స్త్రీలను వారి విశేషణములను తెలియజేయు పదములను మహతీవాచకములు అంటారు. వీటిని స్త్రీలింగములనియు అందురు. స్త్రీ బుద్ధిమంతురాలు. మూడవది అమహద్వాచకాలు. పశుపక్షాదులను తెలియజేయు శబ్దములు అమహద్వాచకములు. వీటిని నపుంసకలింగములని అందురు. ఉదాహరణకి చెట్టు, రాయి, కాకి. ద్విత్వాక్షరాలు. ఒక హల్లులో అదే హల్లు చేరే పదాలను ద్విత్వాక్షరాలు అని అంటారు. ఉదాహరణకు మగ్గము. ఇక్కడ మగ్గము అనే పదములో గా కింద గా వస్తుంది కదా, అది ద్విత్వాక్షరం కింద చెప్పుకుంటాం. అంటే ఒక హల్లుకు అదే హల్లు ఒత్తుగా వచ్చింది కాబట్టి. అలానే మగ్గము తర్వాత పగ్గము, ముగ్గురు, గజ్జెలు, తప్పెట, వియ్యము, కయ్యము, కళ్ళు, నమ్మకం. చూడండి, ప్రతి ఒక్క పదంలో కూడాను ఒక అక్షరానికి అదే ఒక అంటే ఒక హల్లుకి అదే హల్లు ఒత్తుగా వచ్చింది కాబట్టి దాన్ని మనం ద్విత్వాక్షరంగా చెప్పుకుంటాము.
సంయుక్తాక్షరము. ఒక హల్లుకు వేరే హల్లు చేరే అక్షరాలను సంయుక్తాక్షరాలు అని చెప్పుకుంటాము. ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ పద్యము ఉందనుకోండి. పద్యములో ఉన్నటువంటి దా కింద యావత్తు ఉంది కదా, అది సంయుక్తాక్షరంగా చెప్పుకుంటాం. ఎందుకంటే ఆ హల్లుకి వేరే హల్లు ఒత్తుగా వచ్చిందనమాట. సేమ్ ఒక హల్లుకి అదే హల్లు ఒత్తు ఒత్తుగా వచ్చినప్పుడు దాన్ని ద్విత్వాక్షరంగా చెప్పుకుంటాము. వేరే హల్లు ఒత్తుగా వచ్చినప్పుడు దాన్ని మనం సంయుక్తాక్షరంగా చెప్పుకుంటాము. ఇక్కడ పద్యములో ద్యా అన్నది దా ప్లస్ యా ఇజ్ఈక్వల్ ద్యా. భగవద్గీతకి the plus గా ఇజ్ఈక్వల్ గి. తర్కము రా ప్లస్ కా ఇజ్ఈక్వల్ క క. అభ్యాసము భా ప్లస్ యా ఇజ్ఈక్వల్ బ్య. కార్యము రా ప్లస్ యా ఇజ్ఈక్వల్ ర్య. పుష్పము షా ప్లస్ పా ఇజ్ఈక్వల్ స్ప. ధర్మము రా ప్లస్ మా ఇజ్ఈక్వల్ మా. విద్య దా ప్లస్ యా ఇజ్ఈక్వల్ ద్య. సద్గుణము దు ప్లస్గా ఇజ్ఈక్వల్ గు. ఇవి ఆల్రెడీ ప్రీవియస్ పేపర్స్లో ఇట్లాగా హల్లు వేరే హల్లు అని చెప్పి దాన్ని విడదీసి ఇవ్వటం అనేది కూడా ఇచ్చారండి. దయచేసి చూసుకొని చదువుకోండి. మహాప్రాణాక్షరాలు. హల్లుల్లోని ఒత్తులు ఉన్న అక్షరాలను మహాప్రాణాక్షరాలు అని అంటారు. ఉదాహరణకు ఖడ్గము, ఖండము, నెమలిపించము, పటము, శంఖము, పానశాల, భజన, భేదము, భరణి. ఒత్తు అక్షరాలను మనం ఒత్తు పలికి మరీ చదువుతున్నాము. ఇక్కడ గమనించాల్సిన విషయం, వాటిని మనము మహాప్రాణాక్షరాలుగా చెప్పుకుంటాము.